Hello, good evening aspirants, welcome to Target TSPSC. So చాలా రోజులైంది మనకు అప్డేట్స్ ఇవ్వక. సో మనకి బేసికల్లీ కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఇప్పుడు ఇన్ని రోజులు అందరు విద్యార్థులు వెయిట్ చేస్తున్నారు. మెయిన్గా TSPSC board ఎప్పుడు ఫామ్ అవుతుంది, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది. ఆల్మోస్ట్ మనకు చాలా టైం అయిపోయింది, 2 years అయింది నోటిఫికేషన్స్ ఇచ్చి కూడా. అప్పట్లో మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీలో అనౌన్స్ చేశారు కదా, ఇన్ని ఇన్ని ల్యాక్స్ జాబ్స్ వేస్తామన్నప్పుడు అందరు స్టూడెంట్స్ వేరియస్ అంటే ఎక్కడెక్కడో బ్యాక్గ్రౌండ్స్, కొందరు జాబ్ చేస్తున్న వాళ్ళు ప్రైవేట్గా, వేరే వాళ్ళు చాలామంది వచ్చి వాళ్ళ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. బట్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ అవ్వడం వల్ల పేపర్ లీకేజెస్ కానీ పోస్ట్పోన్మెంట్స్ కానీ ఇవన్నీ ఏంటంటే ఒక ప్రతి ఆస్పిరెంట్కి మెంటల్లీగా ఒక అంటే మెంటల్లీ అన్సర్టనిటీగా క్రియేట్ చేసేది. బట్ ఇప్పుడు మనకు వెరీ గుడ్ న్యూస్ వస్తుంది, న్యూ గవర్నమెంట్ ఫామ్ అయింది. యాజ్ వెల్ యాజ్ వీళ్ళు ఏంటంటే కొంచెం కమిటెడ్గా ఉన్నారు, అన్నీ తొందరగానే ఇవ్వాలని ఉంది కాబట్టి. సో మనకు చూస్తున్నాం చకచక అన్నీ జరిగిపోతున్నాయి. లైక్ వీళ్ళు ఒక టైం పీరియడ్ ఇచ్చారు, 18th లోపల అప్లై చేసుకోమని. లైక్ మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే TSPSC చైర్మన్ పోస్ట్కి అరౌండ్ 50 మెంబర్స్ అప్లై చేశారు. యాజ్ వెల్ యాజ్ మెంబర్స్ పోస్ట్కి 300+ అప్లికేషన్స్ వచ్చాయి. సో ఈ అప్లికేషన్స్కి వీళ్ళు ఒక కమిటీ వేశారు, ఒక సర్చ్ అండ్ సెలెక్షన్ కమిటీ అని. ఆ కమిటీలో చీఫ్ సెక్రటరీ కానీ GAD secretary వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే ఫైనల్గా కొన్ని నేమ్స్ నిన్న గవర్నర్ గారికి పంపినట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే గవర్నమెంట్ ఫైనలైజ్ చేసి ఒక ముగ్గురు పేర్లు పంపారంట. సో అందులో మెయిన్గా వినిపిస్తున్న నేము మన మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారి పేరు మెయిన్గా వినిపిస్తుంది. సో మనకి వెరీ సూన్ అంటే లైక్ 26 జనవరి నుండి లైక్ జనవరి ఎండ్ వరకు ఎప్పుడైనా రావచ్చు TSPSC chairman and chairmans approval అవ్వగానే బోర్డ్ మెంబర్స్. సో మనకు బేసికల్లీ ఎంత అంటే 10+1, ఒక chairman as well as 10 members ఉంటారు పిఎస్సికి. సో ఫుల్ బాడీ ఉండేటట్టు వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ చూడండి, Telangana state public service commission చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. కమిషన్ చైర్మన్ సభ్యుల నియామకానికి ఏర్పాటైన సెర్చ్ కమిటీ సూచన మేరకు ఆయన పేరు ఖరారు చేసినట్టు సర్కారాన్ని ఇచ్చారు. సో వీళ్ళు గవర్నర్ తమిళసై ఆమోదం కోసం పంపినట్టు సమాచారం ఉందంట. త్వరలో సభ్యుల నియామకాన్ని కూడా పూర్తి చేసేలా కసరత్తు ముమ్మరం చేసినట్టు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. సో ఇదంతా వేగంగా జరుగుతుందంట. ఈ దరఖాస్తులు కూడా 18th వచ్చాయి. ఈరోజు 23 అంటే నిన్న 22, నిన్నటి వరకే విత్ ఇన్ the 4 ఒక నేమ్స్ ఫైనలైజ్ చేసి గవర్నమెంట్కి ఇచ్చారు. గవర్నమెంట్ అప్రూవల్ కోసం గవర్నర్కి పంపింది. సో మనకి ఇక్కడ చూడండి, న్యూ బోర్డ్ ఫార్మేషన్.
ఎక్స్పెక్టెడ్ డేట్ ఏంటంటే Jan 26 నుండి Jan 30 వరకు కొత్త బోర్డు ఏర్పాటయ్యే సూచనలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ వీళ్ళకున్న నెక్స్ట్ ప్రొసీజర్ ఏముంటుందంటే వీళ్ళు ఓత్ టేకింగ్ తీసుకోవాలి, గవర్నర్ గారి దగ్గర ఓత్ తీసుకోవాలి. అది మోస్ట్లీ మనకున్న ఇన్ఫర్మేషన్ వరకు Feb 1 నుండి Feb 2 వరకు అయిపోతుంది. ఆ న్యూ జాబ్ క్యాలెండర్ Feb 10 వరకు ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, ఇది ద హిందూలో వచ్చిన ఒక క్లిప్పింగ్ అన్నట్టు నేను కట్ చేసి ఇక్కడ పే చేశాను. Sources said Chief Minister A Revanth Reddy was determined to completely transform the commission. The speed with which he is going about filling up of the post in the commission is an indication that the wrong done by the previous government has to be reversed and a sense of confidence among the youth instilled. అంటే వీళ్ళు అంటే ఆల్రెడీ వీళ్ళకి అభ్యర్థుల్లో చాలా గందరగోళం, చాలా ఆందోళన ఉందని గవర్నమెంట్ దృష్టిలో ఉంది. వీళ్ళు కొంచెం స్పీడప్గానే చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. So expected date mostly Jan 26 నుండి Jan 30 వరకు కొత్త బోర్డు ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఓత్ టేకింగ్ Feb 1 నుండి Feb 2 అవ్వచ్చు. New job calendar by Feb 10 అవ్వచ్చు. ఇదెంత ఏంటంటే మనకున్న ఇన్ఫర్మేషన్, న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ అన్నిటినీ కంపైల్ చేసి ఒక టెంటేటివ్, మనం టెంటేటివ్ డేట్స్, ఎగ్జాక్ట్ కాదు, ఇవి జరగవచ్చు. మనం ఇంతకుముందు కూడా చాలా డేట్స్ చెప్పాము, యాజ్ it is అయ్యాయి. మనకున్న ఇన్ఫర్మేషన్ ఇస్తాం కాబట్టి ఇవి జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. సో నెక్స్ట్ మనకున్న మేజర్ అందరు ఆస్పిరెంట్స్ మెయిన్గా వెయిట్ చేస్తుంది గ్రూప్ 1 ఎగ్జామ్. మనందరికీ తెలుసు, లాస్ట్ గ్రూప్ 1 ఎగ్జామ్ 2011లో నోటిఫికేషన్ ఇచ్చి కొన్ని అనివార్య కారణం వల్ల వాళ్ళు కూడా 2016లో ఫైనల్గా రాశారు. అప్పటి నుండి మనకు నోటిఫికేషన్ లేదు. ఇప్పుడు 2024లో ఉన్నాం. అంటే ఇన్ని ఇయర్స్ గ్యాప్. ఎంతోమంది వాళ్ళ డ్రీమ్ జాబ్స్ కానీ, కొన్ని ప్రైవేట్ సెక్టార్లో ఈవెన్ సాఫ్ట్వేర్లో 1 lakh 2 lakhs వచ్చే వాళ్ళు కూడా వాళ్ళ డ్రీమ్ ఏంటంటే గ్రూప్ 1 ఎగ్జామ్ కొట్టడం. అందులో లైక్ డిప్యూటీ కలెక్టర్ కానీ, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఈ పోస్టులు చాలా వాల్యుబుల్ పోస్టులు. ఫర్ ఎగ్జాంపుల్ 2024లో ఎక్కితే వీళ్ళు బై 2035 వరకు వీళ్ళు ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ కన్ఫర్డ్ అయిపోతారు అన్నట్టు, స్టేట్ సర్వీసెస్లోనే కన్ఫర్డ్ అవుతారు. సో చాలామంది ఆస్పిరెంట్స్ ఈవెన్ మన స్టేట్ నుండి యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా దీని మీద చాలా ఫోకస్ చేస్తున్నారు. గ్రూప్ 1 ఎగ్జామ్ కొడితే మన లోకల్గా పనిచేయొచ్చు. వెరీ వెరీ ఫ్యూ ఇయర్స్ అంటే 10 ఇయర్స్ లోపట్నే వీళ్ళు కన్ఫర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి they are focusing a lot. So group 1 examinations మన ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే మోస్ట్లీ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తారు. ఆల్రెడీ ఈ కేసు సుప్రీంకోర్టులో డిఫెక్టెడ్ లిస్ట్లో ఉంది, అది విత్డ్రా అయిపోతుంది. సో గ్రూప్ 1 ఫ్రెష్గా మళ్ళీ థర్డ్ టైం కండక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కండక్ట్ చేస్తారు, అసలు ఛాన్సెస్ కాదు, 100% థర్డ్ టైం కండక్ట్ చేస్తారు. దీనికి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. Supplementary notification Feb second week తర్వాత, ఫెబ్ సెకండ్ వీక్ తర్వాత, సెకండ్ వీక్ కానీ సెకండ్ వీక్ తర్వాత కానీ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ మాత్రం మోస్ట్లీ ఆఫ్టర్ లోక్సభ ఎలక్షన్సే జరుగుతుంది. బిఫోర్ జరిగే సూచనలు అయితే ఏం కనిపించట్లేదు, ఎందుకంటే చాలా హెక్టిక్ షెడ్యూల్స్ ఉన్నాయి.
Like SSC exams, inter exams ఇవన్నీ ఉన్నాయి. కానీ అంత హడావిడిగా ఏం చేయరు. ఏదైనా చేస్తే పకడ్బందీగా, మళ్ళీ దానికి ఏం ఇబ్బంది రావద్దు. ఇంతకుముందు చేసినట్టు బయోమెట్రిక్ తీసుకోకపోవడం, మళ్ళీ అది కోర్టులో ఛాలెంజ్ అవ్వడం, మళ్ళీ కోర్టు నుండి మళ్ళీ డైరెక్షన్స్ వచ్చి మళ్ళీ క్యాన్సిల్ అవ్వడం, ఇవన్నీ కాకుండా ఏది చేసినా క్లారిటీతో చేయాలి. కాబట్టి mostly we can expect preliminary examination after Lok Sabha elections only. Next mains examination like September అక్టోబర్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అప్పట్లో మన యూపీఎస్సీ మెయిన్స్ ఎగ్జామ్ కూడా అయిపోతుంది. అయిపోగానే సెప్టెంబర్ ఆర్ అక్టోబర్, ఎందుకంటే యూపీఎస్సీ స్టూడెంట్స్ ఎక్కువ మంది అపియర్ అవుతారు గ్రూప్ 1 ఎగ్జామినేషన్ కాబట్టి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తారు, సార్ అంటే మెయిన్స్ తర్వాత పెట్టాలని వాళ్ళ డిమాండ్ ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ కమిషన్ కూడా కన్సిడర్ చేస్తుంది, ఎందుకంటే వాళ్ళు కూడా అటు పోటీ పడాలి మన స్టేట్ విద్యార్థులు కాబట్టి. నెక్స్ట్ రిజల్ట్స్ పక్కా డిసెంబర్ లోపల ఇచ్చేస్తారు. డిసెంబర్ ఎండ్ లోపల 100% గ్రూప్ 1 ఎగ్జామినేషన్ రిజల్ట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ చాలామంది ఆస్పిరెంట్స్లో అపోహ ఏముందంటే, అంటే కొంతమంది కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు కూడా ఇంటర్వ్యూ ఉండొచ్చు అనే ఒక స్పెక్యులేషన్ క్రియేట్ చేశారు. మోస్ట్లీ ఇంటర్వ్యూ ఉండదు, మోస్ట్లీ ఏం చేంజెస్ చేయరు. చేంజెస్ చేస్తే అది ఏమవుతుందంటే it will again leads to delay, చాలా డిలే అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి there might not be a chances లేవు, ఇంటర్వ్యూ పెట్టే ఛాన్సెస్ 100% లేవు, ఇంటర్వ్యూస్ ఏమి ఉండవు. కానీ సిలబస్లో కొన్ని మార్పులు చేయొచ్చేమో సప్లిమెంటరీ ఇచ్చినప్పుడు. లైక్ కొన్ని ఉన్నాయి కదా, కొన్ని మూమెంట్లో కానీ కొంతమంది ఆస్పిరెంట్స్ ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, డేటా ఇంటర్ప్రిటేషన్ కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ కొంచెం తగ్గియండి, లేదా నెంబర్ ఆఫ్ పేపర్స్ రెడ్యూస్ చేయమని డిమాండ్ ఉంది. Like UPSC in line with UPSC, యూపీఎస్సీలో 4 papers ఉంటాయి ఆప్షనల్ కాకుండా, ఇవన్నీ 6 పేపర్స్ ఉండడం ఏంది అన్నట్టు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. చేంజెస్ మ్యాక్సిమం కావు, బట్ ఛాన్సెస్ ఉన్నాయి. చేంజెస్ చేయకపోవడానికి గవర్నమెంట్ ట్రై చేస్తుంది, బట్ డిమాండ్ని బట్టి చేంజెస్ అవుతాయేమో. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ ఎంత ఇంక్రీజ్ అవుతాయంటే మనకున్న ఇన్ఫో ప్రకారం 100 to 150, అది ఎక్కువ కూడా ఉండొచ్చు. 100 to 150 అయితే మినిమం ఇంక్రీజ్. ఇక్కడ చూడండి డిపార్ట్మెంట్ వైజ్ వ్యాకెన్సీస్, ఇది మనం కొంత అంటే విత్ ఇన్ the department ఉన్న వాళ్ళని కనుక్కొని ప్లస్ సెక్రటేరియట్లో అక్కడ కనుక్కొని తెలుసుకున్న information. So municipal commissioner 30 vacancies ఉన్నాయి around. Deputy superintendent of police DSP 35 ఉన్నాయి. డిప్యూటీ కలెక్టర్ RDO ఇవి 11 ఉన్నాయి. కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ఇవి 18+ ఉన్నాయంట. టోటల్లీ 94 వస్తుంది మనకు లెక్క. ఇంకా ఉన్నాయి వేరే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, లైక్ MPDO ఉన్నాయి, ఆడిట్ ఆఫీసర్ ఉన్నాయి, చాలా పోస్టులు ఉన్నాయి గ్రూప్ 1లో కూడా. సో ఓవరాల్గా ఆల్మోస్ట్ ఇవి కూడా 100 to 150 minimum, ఇంకెక్కువ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. సో వెరీ సీరియస్గా ప్రిపేర్ అవ్వండి గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో. మీరు ఈ ఇయర్ మంచిగా చదివితే 2024 లోపల ఒక ఆస్పిరెంట్ నుండి ఆఫీసర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ మీరు ఒక డిస్టిక్ని లీడ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
నెక్స్ట్ మనకు గ్రూప్ 1 తర్వాత చాలా మంది ఆస్పిరెంట్స్ రాద్దాం అనుకునే జాబు చాలా పాపులర్ జాబ్ గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అనేది చాలామంది ఆస్పిరెంట్స్ ట్రై చేస్తారు. గ్రూప్ 1లో కొంతమంది మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ ప్రాబ్లం ఉందో ఏదో కొంతమంది ట్రై చేయరు, అప్లై చేయరు. బట్ గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి చాలా డిమాండ్ ఉంటుంది. సో మనకున్న ఇన్ఫర్మేషన్ బట్టి కానీ వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ టెంటేటివ్ దాన్ని బట్టి కానీ ఎక్స్పెక్టెడ్ డేట్ ఏంటంటే June or July. Group 2 examination mostly June or July ఉంటుంది. నెక్స్ట్ దీనికి కూడా సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తారు. As well as number of vacancies ఎంత అంటే మినిమం 600, మ్యాక్సిమం 1000. అంటే 600 నుండి 1000 వరకు ఎన్నైనా ఇవ్వచ్చు. ఇవి అంటే టెంటేటివ్ ఎన్నైనా ఇవ్వచ్చు. అంటే వాళ్ళ దగ్గర వ్యాకెన్సీస్ అయితే అరౌండ్ 1000 వరకు వెళ్తాయి అన్ని డిపార్ట్మెంట్స్ నుండి. వాళ్ళు వన్స్ ఇన్ఫర్మేషన్ రాబట్టుకుంటే సెక్రటరియట్లో అన్ని హెడ్ ఆఫ్ the department వాళ్ళు వాళ్ళ నంబర్ ఆఫ్ వ్యాకెన్సీస్ ఇండెంట్ పంపుతారు. దాన్ని క్యాలిక్యులేట్ చేసి గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది. అంటే నెక్స్ట్ ఇంకో నోటిఫికేషన్ అంటే మీరు అబ్జర్వ్ చేయండి, వీళ్ళ జాబ్ క్యాలెండర్లో 2 ఉన్నాయి. గ్రూప్ 1, గ్రూప్ 2 ఫస్ట్ ఏప్రిల్లో ఉంది నోటిఫికేషన్, సెకండ్ ఏందో డిసెంబర్లో ఉంది. కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్స్కి వ్యాకెన్సీస్ ఉండాలంటే వాళ్ళు ఎక్కువ యాడ్ చేయరు. లేదు ఇచ్చేద్దాం అనుకుంటే మోస్ట్లీ మ్యాక్సిమం 1000 ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ అరైజ్ అయ్యే క్వశ్చన్ ఏంటంటే ఇంటర్వ్యూ ఉంటుందా ఉండదా? మోస్ట్లీ గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి ఇంటర్వ్యూ ఉండదు. చేంజెస్ ఇన్ the syllabus, సిలబస్లో కూడా చేంజెస్ 99% ఏముండవు. ఏమనుంటే నెక్స్ట్ కొన్ని బేసిక్ ఫ్యూ చేంజెస్ ఏమైనా జరగవచ్చు, మ్యాక్సిమం జరగదు. ఏ నోటిఫికేషన్ ఏ దానికైనా సరే వాళ్ళు చేంజెస్ చేయకపోవడానికి ట్రై చేస్తారు. చేంజెస్ చేస్తే అగైన్ డిమాండ్స్ వస్తాయి, మేము ప్రిపేర్ అవుతాము, సిలబస్ చేంజ్ అయింది, అవన్నీ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం జరుగు. ఇంతకుముందు మనకు లాస్ట్ నోటిఫికేషన్లో 783 వ్యాకెన్సీస్ ఉన్నాయి. సో 600 కలిపితే అరౌండ్ మనకి 1300 చేంజ్ అవుతాయి. 1000 కలిపితే మనకి 1800 వరకు ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ మేజర్ క్వశ్చన్, ఇవన్నీ ఎగ్జామినేషన్స్ అప్కమింగ్ కంప్లీట్ అయిన ఎగ్జామ్స్ లైక్ గ్రూప్ 4 కానీ AEE examination, CDPO, polytechnic lecturer, junior lecturer, ఈ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి. కొన్ని GRL pending ఉన్నాయి, కొన్ని మెరిట్ లిస్ట్ పెండింగ్ ఉన్నాయి, కొన్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్ పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ఇవి కూడా ఫెబ్ సెకండ్ వీక్ నుండి స్టార్ట్ చేస్తారు. బేసికల్లీ వాళ్ళు ఫామ్ అయిన తర్వాత అన్ని డెసిషన్స్ తీసుకొని వీళ్ళకున్న నెక్స్ట్ మేజర్ ఛాలెంజ్ ఏంటంటే హారిజెంటల్ రిజర్వేషన్ మీద ఆల్రెడీ చాలా కోర్ట్ కేసెస్ ఉన్నాయి. వాటిని రిజాల్వ్ చేసుకోవాలి. ఐదర్ జియో ఇచ్చి చేస్తారా, ఏ విధంగా చేస్తారో చూడాలి. మోస్ట్లీ హారిజెంటల్ రిజర్వేషన్ మీద గవర్నమెంట్ కూడా బోర్డు ఫామ్ కాగానే అందరితో డిస్కస్ చేసి all stakeholders like attorney general, TSPSC board members, అందరు గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ వీళ్ళందరూ కూర్చొని లైక్ ఏపీలో ఆల్రెడీ జియో 77 అని ఉంది. వాళ్ళు ఏం చేశారంటే క్లియర్గా అన్ని జడ్జిమెంట్స్ని చదివి వాళ్ళు ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఫామ్ అయ్యి ఆ కమిటీ రిపోర్ట్ని బట్టి జియో 77 తీసుకొచ్చారు. అక్కడ ఏమి ఇబ్బందులు లేవు. మన దగ్గర కూడా ఇన్లైన్ విత్ ఏపీ లెక్క ఒక జియో రావచ్చు హారిజెంటల్ రిజర్వేషన్. ఆ జియో రాగానే మిగతాది ఇది మెరిట్ లిస్ట్ ఇవ్వడం కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ తొందరనే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫెబ్ ఎండ్ కల్లా ఇవన్నీ ప్రాసెస్ అన్నీ కంప్లీట్ అవుతాయి. సో ఆస్పిరెంట్స్ ఎవరైతే మీరు నెక్స్ట్ ఈ ఇయర్ ఆల్రెడీ 23 లాస్ అయిపోయినాం, బట్ 24 అనేది వెరీ క్రూషియల్ ఇయర్. మీరు మంచిగా పకడ్బందీగా మంచిగా ఒక సిస్టమేటిక్గా ఒక టైం టేబుల్ వేసుకొని మీ గోల్ గ్రూప్ 1, గ్రూప్ 2 are group 1 group 2 రెండు ఉన్నాయా ఏదో ఒకటి అవి ఒక ఫైనలైజ్ అయిపోయి మీ స్టాండర్డ్ బుక్స్ పెట్టుకొని మీ రివిజన్ కానీ ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు రివైజ్ చేయండి. గ్రూప్ 1కి ఏమైనా అంత సిలబస్ అయిపోయిన వాళ్ళు మెయిన్స్ మాక్ ఎగ్జామ్స్ రాయండి, మెయిన్స్ టెస్ట్ సిరీస్ రాయండి. గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాక్ టెస్ట్ సిరీస్ రాయండి, ప్లస్ మీ సిలబస్ కంప్లీట్ చేసుకోండి. మీకున్న వీక్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి వాటిని స్ట్రెంగ్త్ చేసుకోండి. కాబట్టి ఓవరాల్గా గ్రూప్ 2లో 600 మార్క్స్ ఉంటాయి. 600లో మీరు మంచిగా లైక్ 420, 450 ప్లస్ తెచ్చుకుంటే మీరు డిజైర్ జాబ్ గ్రూప్ 2లో కూడా సర్వీస్ రావడం important. Like deputy tahsildar, municipal commissioner, various పోస్టులు ఉన్నాయి, ACTO. మీ డిజైర్ జాబ్ రావాలంటే కానీ మీకు మంచి స్కోర్ ఉండాలి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి. యాజ్ వెల్ యాజ్ మనకి టార్గెట్ TSPSC అని ఒక టెలిగ్రామ్ యాప్ ఉంది. మన గ్రూప్లో అరౌండ్ 8,000 మెంబర్స్ క్యాండిడేట్స్ ఉంటారు. అందరు group 1, group 2, group 3, AEE, irrespective of all TSPSC examinations as well as TSL PRB అందరు ఉన్నారు. డైలీ అప్డేట్స్ ఉంటాయి మన టార్గెట్ TSPSC Telegram గ్రూప్లో, డైలీ మీకు అప్డేట్స్ ఉంటాయి. మేము లింక్ ఇందులో కామెంట్ సెక్షన్లో పెడతాం, జాయిన్ అవ్వండి. ఎవరైతే జాయిన్ కాలేరో జాయిన్ అవ్వండి. యాజ్ వెల్ యాజ్ మనకి టార్గెట్ TSPSC app కూడా తీసుకొచ్చాం. అందులో మీకు మంత్లీ కరెంట్ అఫైర్స్ ప్లస్ సొసైటీకి మనం ఫ్రీ మాక్ టెస్ట్లు ఇస్తున్నాం. అరౌండ్ 20 డేస్లో టోటల్ సిలబస్. దాని మెయిన్ థీమ్ ఏంటంటే revise entire society through MCQs. MCQs ద్వారా మీ సొసైటీ మొత్తాన్ని కంప్లీట్ చేసేటట్టు మేము అరౌండ్ 20 మాక్ టెస్ట్లు ఆల్రెడీ యాప్లో అప్లోడ్ ఉన్నాయి. మీరు యాప్ లింక్ కూడా మనం కామెంట్ సెక్షన్లో పెడతాం. మీరు టార్గెట్ TSPSC యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఎగ్జామినేషన్ ఫ్రీగా అటెండ్ అవ్వచ్చు. ప్లస్ మంత్లీ మ్యాగజైన్ ఇస్తాం. ప్లస్ తెలంగాణ 365 అని ఇయర్లీ మ్యాగజైన్ మొత్తం కంప్లీట్ కవరేజ్ హోల్ 2023 హోల్ తెలంగాణ ఇష్యూస్ని ఒక సపరేట్ డాక్యుమెంట్, డెడికేటెడ్ డాక్యుమెంట్ తయారు చేశాం, ఏ పాయింట్ కూడా మిస్ కాకుండా. సో మీరు టార్గెట్ TSPSC యాప్ని ప్లే స్టోర్లో డైరెక్ట్ టార్గెట్ TSPSC అని కొడితే వచ్చేస్తుంది. యాజ్ వెల్ యాజ్ మేము ఒకవేళ మీకు ఇబ్బంది అవుతే మన కామెంట్ సెక్షన్లో పెడతాం. ప్లస్ ఎవరైతే ఇప్పటిదాకా మన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. టార్గెట్ TSPSC Telegram channel ఎవరైతే జాయిన్ కాలేరో జాయిన్ అవ్వండి. Thank you guys, thank you for listening the session.